హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే షాప్ అన్నమాట, హోల్సేల్ షాపు. ఇక్కడైతే హ్యాంగింగ్స్, బ్యాంగిల్స్, హోల్సేల్గా మనకు టైలరింగ్ చేసే వాళ్ళకి ఏం కావాలన్నా ఉంటాయన్నమాట. చూడండి, షాప్లో చాలామంది కస్టమర్సే ఉన్నారు. చూడండి, ఇది ఆరప్షన్లు అనమాట. థ్రెడ్స్, బ్యాంగిల్స్, హ్యాంగింగ్స్ చాలా అయితే ఉంటాయి. బటన్స్ కావాలన్నా రెడీమేడ్ డ్రెస్సెస్కి అన్నీ ఉంటాయన్నమాట. చూడండి, షాప్ అంతా చూడండి. చూడండి, చాలా పెద్దగా ఉంది షాప్ అయితే. ఇవైతే బటన్స్ అన్నమాట. రెడీమేడ్ డ్రెస్సెస్కి అయితే చాలా బాగుంటాయి. నేను తీసుకున్నాను అనమాట, రెడీమేడ్ డ్రెస్సెస్ కుడతాను కాబట్టి. చూడండి, ఎలాస్టిక్, can wash, rubber bands అన్నీ ఉంటాయన్నమాట. ఇవైతే హ్యాంగింగ్స్, బ్లౌజెస్కి బాగుంటాయి. లెహెంగాస్కి, బ్లౌజెస్కి అందుకు చాలా బాగుంటాయి. నేను కొన్ని తీసుకున్నాను. ఇవైతే పైపింగ్ థ్రెడ్స్ అన్నమాట. చూడండి, పైపింగ్ థ్రెడ్స్, ఎలాస్టిక్, బటన్స్. చూడండి, బటన్స్ తీసుకున్నాను. ఇవైతే హ్యాంగింగ్స్, ఇవి కూడా ఒక మోడల్ అన్నమాట. ఇవి కూడా లెహెంగాస్కి బాగుంటాయి. లేసెస్, వీళ్ళైతే లేసెస్ అయితే సింగిల్ కావాలన్నా ఇస్తారు, ప్యాక్ ప్యాక్ కావాలన్నా తీసుకోవచ్చు, అది మన ఇష్టం అన్నమాట. షాప్ అడ్రస్ కావాలంటే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.